ఆ, రండి, మిమ్మల్ని రండి.
బాబు, నిన్నే పిలుస్తున్నారు.
సార్.
కట్ చేయండి.
అర్థం కాలేదు సార్.
లక్షల కొద్ది సంపాదించేవారే కన్న తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఇక్కడికి తీసుకొచ్చి వదిలేసే ప్రపంచంలో మీరు ఎంత మంచి పని చేశారు. అందరూ మీలాగే ఉంటే అనాథలు అన్న వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ ఉండరు. ఇది ఇనాగ్రేట్ చేసే కరెక్ట్ అయిన వ్యక్తి మీరే. ఉమ్, కట్ చేయండి.
సార్, సార్ వద్దు సార్.
కమాన్, కట్ చేయండి.
వద్దు సార్.
పర్వాలేదు, కట్ చేయండి. కట్ చేయమంటున్నానుగా. కమ్, కట్ చేయండి. సూపర్.
పొద్దున్నే కారు వచ్చి ఆశ్రమానికి తీసుకెళ్ళిపోయిందమ్మా.